ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఉండే ఈ మొక్క గురించి తెలుసుకోకపోతే నష్టపోతారు. పల్లెటూర్లలో పొలాల గట్ల వెంట, మైదాన ప్రాంతాల్లో, ఇంటి పెరట్లో, మన ఇంటి చుట్టుపక్కల పెరిగే ఈ గడ్డి చామంతి మొక్కను మనం అందరం సాధారణంగా పిచ్చి మొక్క అని అనుకుంటాం. కానీ ఈ మొక్క గురించి పూర్తి విషయాలు తెలుసుకుంటే మీరు కూడా ఇంటిలో పెంచుకుంటారు. ఈ గడ్డి చామంతి మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. గడ్డి చామంతిని ప్రాంతాన్ని బట్టి వైశాలకర్ణి, పలకాకు, గాయపాకు, రావణాసుర తల అని పిలుస్తారు. ఈ మొక్క సుమారు 2 అడుగుల పొడవు ఉండి రెమ్మలు నలువైపులా బాగా పాకుతాయి. ఒక రకంగా చెప్పాలంటే తీగ జాతి మొక్క అనుకోవచ్చు. ఈ మొక్క శాస్త్రీయనామం ట్రైడాక్స్ ప్రోకంబెన్స్. ఇంగ్లీష్లో మెక్సికన్ డైసీ అని పిలుస్తారు. హిందీలో గుమ్రా అని, సంస్కృతంలో జయంతి వేద అని పిలుస్తారు. ఈ మొక్కలు గుంపులు గుంపులుగా వందల సంఖ్యలో కనిపిస్తాయి. పల్లెటూరు వారికి ఈ మొక్క గురించి బాగా తెలుసు, వారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మొక్కను పురాతన కాలం నుండి వైద్యంలో ఉపయోగిస్తున్నారు. గడ్డి చామంతిని పలకాకు అని పిలవడానికి ఒక కారణం ఉంది. చిన్నతనంలో మట్టి పలకలు ఎక్కువగా వాడేవాళ్ళం కదా. ఆ పలకలను ఈ గడ్డి చామంతి ఆకులతో రుద్దితే కొత్త పలకల వలె మెరిసిపోయాయి. అందుకే పలకాకు అని పేరు వచ్చింది. అలాగే ఈ గడ్డి చామంతికి గాయపాకు అని పేరు కూడా ఉంది. పొలాల్లో పనిచేసే వారికి గాయాలు అవటం సహజమే. అలా గాయాలైనప్పుడు ఈ గడ్డి చామంతి ఆకులను నలిపి గాయాలైన ప్రదేశంలో ఉంచితే రక్తస్రావం వెంటనే ఆగిపోవడమే కాకుండా గాయాలు కూడా తొందరగా నయమవుతాయి. దాంతో గడ్డి చామంతికి గాయపాకు అని పేరు వచ్చింది. తెలంగాణలో ఈ గడ్డి చామంతి నల్లారం అని పిలుస్తారు. ఆస్టరేసియా అనే పొద్దు తిరుగుడు పువ్వు కుటుంబానికి చెందిన ఈ మొక్క ఆకులు దీర్ఘ అండాకారంలో పొడవుగా ప్రస్ఫుట రొంపపు అంచులతో ఉంటాయి. ఇవి చిన్న చామంతి పూల వంటి సన్నని కాడలతో పసుపు రంగు పూలతో పూస్తాయి. గడ్డి చామంతిలో alkaloids, flavonoids, carotenoids, sodium, potassium, calcium సమృద్ధిగా ఉంటాయి. గడ్డి చామంతి ఆకులకు యాంటీసెప్టిక్ లక్షణాలు, అయోడిన్ ఉండటం వలన గాయాలకు ఈ రసాన్ని రాస్తే గాయాలు తొందరగా నయం అవటమే కాకుండా రక్తస్రావం కూడా వెంటనే ఆగిపోతుంది. ఈ ఆకురసం దగ్గు, ఆయాసం వంటి వాటికి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఒక స్పూన్ గడ్డి చామంతి ఆకురసంలో ఒక స్పూన్ తేనె కలిపి తీసుకుంటే దగ్గు, ఆయాసం తగ్గుతాయి. గడ్డి చామంతి ఆకురసం చర్మ వ్యాధుల సమస్యకు మంచి పరిష్కారం అని చెప్పవచ్చు. గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులు వచ్చినప్పుడు పైపూతగా రాస్తే ఆ వ్యాధులు తొందరగా నయమవుతాయి. దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎండబెట్టిన గడ్డి చామంతి ఆకులను పొగపెడితే దోమలు పారిపోతాయి. గడ్డి చామంతిలో జోలియోలోనిక్ అనే రసాయనం ఉండటం వలన మధుమేహం నియంత్రణలో సహాయపడుతుందని ఇటీవల జరిగిన పరిశోధనలో తేలింది. చూసారుగా ఫ్రెండ్స్, మన ఇంటి చుట్టుపక్కల గుంపులు గుంపులా వందల సంఖ్యలో ఉండే ఈ ఆకుల వలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా మీ పెరట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఈ మొక్క కనబడితే వదలకుండా మీ ఇంట్లో కూడా పెంచుకోండి. ప్రత్యేకంగా ఈ మొక్క కోసం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం లేదు, మొక్క ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.